Downloading unauthorized versions of the Bible is now an offense in China. Internet users there have noticed that with other Christian books, the Bible is unavailable from online shopping websites such as
The Bible, and now it wants to edit them as well. Now, you could call this censorship of religious texts, you could call this meddling.
So one of Britain's largest hotel chains actually decided to remove all of its Bibles from its hotel rooms.
Hello guys, praise the Lord. మా వీడియోలన్నీ చూస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ thanks అండి. మా వీడియోలు ఇలానే చూస్తూ మాకు సపోర్ట్ చేయండి. మీరు పెడుతున్న ప్రతి ఒక్క కామెంట్ని మేము ఖచ్చితంగా చదువుతున్నాం. ప్రతి ఒక్క కామెంట్కి కూడా రిప్లై చేయడానికి ట్రై చేస్తున్నాం. మీరు పెట్టే ప్రతి వీడియో సజెషన్ని కూడా మేము ఖచ్చితంగా చేస్తామండి. మమ్మల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అంతకంటే ముందుగా మా ఈ ఛానల్కి ఎవరన్నా కొత్తగా వస్తే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళడానికంటే ముందు మీరు డైలీ బైబుల్ చదువుతున్నారో లేదో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు డైలీ బైబుల్ చదివితే ఏ అధ్యాయంలో ఉన్నారో కింద కామెంట్ చేసి మాకు చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మనం మాట్లాడుకునబోయే topic top 10 Bible ban countries, అంటే బైబుల్ని బ్యాన్ చేసిన టాప్ 10 కంట్రీస్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. టాప్ 10 పొజిషన్లో ఉన్న కంట్రీ మార్కో. ఈ దేశంలో అరబ్ ట్రాన్స్లేటెడ్ బైబుల్ని క్యారీ చేయడం అన్నా, సొంత బైబుల్ ఉంచుకోవడం అన్నా ఇల్లీగల్. ఇక్కడ ఉన్న ఈ చిన్నపిల్లలకు ఈ మతం గురించి ఎడ్యుకేషన్ ఇవ్వొద్దని ఆ దేశం నిర్ణయించింది. ఆ దేశంలో క్రిస్టియానిటీ రిలీజియన్ ప్రాక్టీసెస్ చేయడం కూడా ఇల్లీగల్. మీకు ఒక హ్యూమన్ రైట్స్ ఎక్స్ట్రాక్ట్ రిపోర్ట్ చూపిస్తా. ఈ రిపోర్ట్ రాసింది ఎవరంటే యునైటెడ్ స్టేట్స్ గవర్నమెంట్. ఈ రిపోర్ట్లో ఉన్న ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే, నాన్ ముస్లిం రిలీజియస్ గ్రంథాలను పబ్లిక్లో అసలు డిస్ట్రిబ్యూట్ చేయరాదు. అంటే ఓన్లీ ముస్లిం మత గ్రంథాలని పబ్లిక్లో డిస్ట్రిబ్యూట్ చేయాలని ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు. క్రిస్టియన్ మతాన్ని ఫాలో అవ్వాలన్నా, బైబుల్ చదవాలన్నా ఈ మార్కో దేశంలో ఇల్లీగల్గా భావిస్తారు. ఈ దేశంలో బైబుల్ని కూడా బ్యాన్ చేశారు. ఎవరన్నా బైబుల్ని చదివినట్టు ఈ గవర్నమెంట్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి కఠినమైన పనిష్మెంట్స్ కూడా ఇస్తుంది. అంతేకాకుండా వాళ్ళని ప్రిజన్లో కూడా వేస్తుంది. నెక్స్ట్ 9th ప్లేస్లో ఉన్న కంట్రీ సోమాలియా. ఈ దేశంలో క్రిస్టియానిటీని నమ్మే వాళ్ళు చాలా సీక్రెట్గా నమ్ముతారు. వాళ్ళు దేవుని ప్రార్థించాలన్నా ఆరాధించాలన్నా సీక్రెట్గానే చేస్తారు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సోమాలియన్స్ అందరు కూడా ముస్లిమ్స్ అండ్ ఇమామ్సే ఉంటారు. వీళ్ళంతా పబ్లిక్లో స్వేచ్ఛగా తిరుగుతారు, వాళ్ళ ఫేత్ని బిలీవ్ చేస్తారు. అదే నువ్వు ఒక క్రిస్టియన్ అయితే కనీసం నీకు ఉండడానికి ఒక చిన్న రూమ్ కూడా ఇవ్వరు, ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఎవరన్నా క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేసినా, క్రిస్టియన్ వర్షిప్లలో పాల్గొన్నా చాలా కఠినమైన పనిష్మెంట్స్ ఇస్తారు. దీనిని వాళ్ళు ఇల్లీగల్గా పరిగణిస్తారు. నెక్స్ట్ 8th పొజిషన్లో ఉన్న కంట్రీ లిబియా. ఈ దేశంలో క్రిస్టియన్స్ స్వేచ్ఛగా యేసుక్రీస్తుని ఆరాధించకూడదు. పబ్లిక్లో ఉన్నప్పుడు క్రిస్టియానిటీ గురించి కానీ క్రిస్టియన్ బిలీఫ్స్ గురించి కానీ అసలు మాట్లాడుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ ఆచారాలు వాళ్ళ పద్ధతులు దెబ్బతింటాయని లిబియా గవర్నమెంట్ భావిస్తుంది. ఏమన్నా రిలీజియస్ ప్రాక్టీస్ చేసుకోవాలంటే క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తో చేసుకోవచ్చు, కానీ పబ్లిక్లో చేయరాదు. లిబియాలో బైబిల్కి అగెనెస్ట్గా కొన్ని లాస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా లిబియాలో evangelism and Bible distribution illegal. Top 7th పొజిషన్లో ఉన్న కంట్రీ ఉజ్బెకిస్తాన్. ఈ దేశం ఇంకా ఏషియన్ ప్రాక్టీసెస్తో పాటు డిక్టేటర్షిప్ని ఫాలో అవుతుంది. ఈ దేశంలో సొంత బైబుల్ ఉంటే పెనాల్టీస్ వేస్తారు. అంతేకాకుండా చాలా కఠినమైన పనిష్మెంట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఉజ్బెకిస్తాన్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి బైబుల్స్ ఉన్నాయా లేదా, వాళ్ళు రిలీజియన్ ప్రాక్టీసెస్ చేస్తున్నారా లేదా అని గమనిస్తూనే ఉంటారు. రిలీజియస్ ప్రాక్టీసెస్ చేస్తూ ఎవరన్నా దొరికితే వాళ్ళ మీద కేసులు వేస్తారు. అంతేకాకుండా చాలా కఠినమైన పనిష్మెంట్స్ ఇస్తారు. అక్కడ ఉన్న ఒక పర్సన్ బైబుల్ తన ఇంట్లో చదువుతున్నాడని తెలుసుకున్న గవర్నమెంట్ తన ఇంటిని, తన బైబుల్ని అక్కడే తగలబెట్టేసింది. దీనిని వ్యతిరేకిస్తూ చాలామంది క్రిస్టియన్స్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయినా సరే ఉజ్బెకిస్తాన్ గవర్నమెంట్లో బైబుల్ చదవడం, యేసుక్రీస్తుని నమ్ముకోవడం ఇల్లీగల్. నెక్స్ట్ ఆరో పొజిషన్లో ఉన్న కంట్రీ మాల్దీవ్స్. మాల్దీవ్స్ అనే ఈ కంట్రీ పేరు మనం చాలా చోట్ల వినే ఉంటాము. ఈ దేశం చాలా లగ్జీరియస్గా ఉంటుంది. ఇంత పెద్ద లగ్జీరియస్గా ఉన్న దేశంలో బైబుల్ చదవడం, క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేయడం అంటే యేసుక్రీస్తుని నమ్ముకోవడం, ప్రార్థించడం చాలా నేరం. ఇప్పటి వరకు దివిలీ లాంగ్వేజ్లో అంటే మాల్దీవ్స్ యొక్క అఫీషియల్ లాంగ్వేజ్లో కంప్లీట్గా బైబిల్ని ట్రాన్స్లేట్ కూడా చేయలేదు. ఈవెన్ ఇస్లాంలోకి కన్వర్ట్ అవ్వాలన్నా మాల్దీవ్స్ యొక్క సిటిజన్షిప్ని వదులుకోవాలి. అంటే ఇక్కడ ఇస్లాం మతాన్ని కూడా ఇల్లీగల్గానే భావిస్తారు. అంతేకాకుండా ఇక్కడ యేసుక్రీస్తుని నమ్ముకోవడం, సొంత బైబిల్ ఉండడం నేరం కింద భావిస్తారు. అంతేకాకుండా ఇక్కడ చర్చెస్ని కూడా బ్యాన్ చేశారు. ఇక్కడికి ఎవరైనా క్రిస్టియన్ మైగ్రెంట్స్ టూరిస్ట్ లాగా వస్తే సీక్రెట్గా వాళ్ళ మతాన్ని నమ్ముకోవచ్చు, అంతేకాని వాళ్ళ యొక్క హోలీ బైబుల్స్ని క్యారీ చేయకూడదు. నెక్స్ట్ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న కంట్రీ చైనా. చైనా గవర్నమెంట్లో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఆన్లైన్ బైబుల్ డౌన్లోడ్స్ని బ్యాన్ చేశారు. అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఉన్న బైబుల్స్ని వాళ్ళకి నచ్చినట్లు ఆల్టరింగ్ చేస్తున్నారు బైబిల్లో ఉన్న వర్సెస్ని. అంటే వాళ్ళకి నచ్చినట్టు బైబుల్ని వక్రీకరిస్తున్నారన్నమాట. అక్కడ ఉన్న ప్రజలు క్రిస్టియన్ రిలీజియన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, అంటే యేసుక్రీస్తుని నమ్ముకుంటూ ఉంటే దానిని కూడా అక్కడ ఉన్న గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా బైబుల్ సేల్స్ని కూడా అక్కడ ఉన్న గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది. ఇప్పటికే ఆన్లైన్ బైబుల్స్ని బ్యాన్ చేశారు. అంతేకాకుండా ఆన్లైన్లో ఎవరైనా బైబుల్ చదివినట్టు తెలిస్తే వాళ్ళకి కొన్ని కఠినమైన పనిష్మెంట్స్ ఇస్తున్నారు. ఇంకా ఫోర్త్ పొజిషన్లో ఉన్న కంట్రీ నార్త్ కొరియా. ఈ నార్త్ కొరియాలో నిరంకుశ పాలన ఉంటుంది. అంటే ఒకే కుటుంబానికి సంబంధించిన మనుషులు ఇంకా ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ఈ నార్త్ కొరియాలో ఓన్లీ అక్కడ ఉన్న నేషనల్ లీడర్స్ని, అంటే వాళ్ళని పరిపాలించే వారినే వాళ్ళు వర్షిప్ చేయాలి. ఇంకా వేరే మతాలకు వేరే వాళ్ళని వర్షిప్ చేయడానికి ఈ గవర్నమెంట్ అసలు అనుమతించదు. క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం ఈ రెండు మతాలు కూడా ఈ దేశంలో బ్యాన్ చేశారు. ఈ దేశంలోకి బైబుల్ అండ్ ఖురాన్ కూడా not allowed. ఈ దేశంలో ఎవరైనా రిలీజియస్ ప్రాక్టీసెస్ చేస్తున్నట్లు దొరికితే, అంటే తమ మతాలను నమ్ముతున్నట్లు తెలిస్తే వాళ్ళని కఠినంగా శిక్షిస్తారు. అంతేకాకుండా వాళ్ళకి జీవితకాలం అంతా జైల్లోనే వేస్తారు. ఇంకా థర్డ్ పొజిషన్లో ఉన్న కంట్రీ వచ్చేసి సౌత్ అరేబియా.
ఈ సౌత్ అరేబియాలో ఇంకా ఇస్లాం రాజకీయమే కొనసాగుతుంది. అక్కడ ఇస్లాం తప్ప వేరే ఏ రిలీజియన్ని కూడా పాటించకూడదు. అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు ప్రైవేట్గా తమ మతాలని నమ్ముకుంటారు, ప్రాక్టీస్ చేస్తారు, కానీ బయటికి రారు. అక్కడ ఓన్లీ ఖురాన్నే ప్రకటిస్తారు, ప్రకటించాలి కూడా. ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్ అనేదే ఉండదు సౌదీ అరేబియాలో. వేరే రిలీజియన్ని ప్రాక్టీస్ చేస్తే హార్ష్ పనిష్మెంట్స్ ఉంటుంది, కఠినమైన శిక్షలేస్తారు. అక్కడికి బైబుల్స్ని స్మగ్లింగ్ చేస్తారు. ఎవరైనా క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేయాలంటే సీక్రెట్గా ప్రాక్టీస్ చేస్తారు, అంటే యేసుక్రీస్తుని చాటుగా నమ్ముకుంటారు. అక్కడ ఇస్లాం తప్ప వేరే ఏ రిలీజన్ అయినా ఇల్లీగల్. ప్రైవేట్గా తమ సొంత మతాలను ప్రాక్టీస్ చేయొచ్చు, నమ్మొచ్చు, కానీ పబ్లిక్లోకి మాత్రం రాకూడదు. ఇంకా సెకండ్ పొజిషన్లో ఉన్న కంట్రీ యామిన్. ఈ దేశంలో మానవత సంక్షోభం చాలా ఉంటుంది. అంటే కరెక్ట్గా తినడానికి మనుషులకు ఫుడ్ ఉండదు, సరి అయిన హెల్త్ ఉండదు, కనీసం చెక్ చేసుకోవడానికి హెల్త్ కేర్ కూడా ఉండదు. అంటే ఆ దేశంలో మనుషులు బ్రతకడానికి సరి అయిన వసతులు ఉండవు. ఇంత దారుణంగా ఉన్న ఈ దేశంలో ఎవరైనా యేసుక్రీస్తుని నమ్ముకుంటున్నారని తెలిస్తే సహాయం చేయరు సరికదా, అసలు మనిషిలాగా కూడా చూడరు. అక్కడ నాన్ ముస్లిమ్స్ ఉండడానికి పర్మిషనే లేదు. అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర బైబుల్ ఉండడానికి గవర్నమెంట్ పర్మిట్ ఇవ్వలేదు. అంటే క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేయడం ఈ కంట్రీలో ఇల్లీగల్. ఇంకా టాప్ 1 పొజిషన్లో ఉన్న కంట్రీ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్. ఈ ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు ఎక్కువగా ఇస్లాం మతాన్ని నమ్ముతారు. ఇక్కడ క్రిస్టియన్ మతం ఇల్లీగల్. ఈ దేశంలో చర్చెస్ని బ్యాన్ చేశారు. అంతేకాకుండా ఈ దేశంలో ఎవరి దగ్గర కూడా సొంత బైబిల్ అసలు ఉండకూడదు. ఒక ఇస్లాం మతం తప్ప ఇంకా వేరే ఏ మతాలని కూడా మతంగా పరిగణించదు ఈ ఇస్లాం కంట్రీ. ఈ ఆఫ్ఘనిస్తాన్ కంట్రీలో ఎవరైనా యేసుక్రీస్తుని నమ్ముకున్నట్లు తెలిస్తే, అంతేకాకుండా కొంతమంది కలిసి యేసుక్రీస్తుని ప్రార్థిస్తున్నట్లు తెలిస్తే అక్కడికక్కడే చంపివేస్తారు. ఈ దేశంలో ఉన్న తాలిబాన్స్ అండ్ మతోన్మాదులు వేరే ఏ రిలీజన్ని ప్రాక్టీస్ చేసినా చాలా కఠినమైన పనిష్మెంట్స్ ఇస్తారు. అంతేకాకుండా అక్కడికక్కడే చంపివేస్తారు. ఈ దేశాలలో ఉన్న చాలామంది యేసుక్రీస్తుని నమ్ముకోవడానికి, బైబుల్ చదవడానికి చాలా కష్టపడుతున్నారు, చాలా శ్రమలు అనుభవిస్తున్నారు. వీళ్ళందరి గురించి ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. వీరందరి గురించి మనం ప్రార్థిద్దాం. Praise the Lord.